భక్తుల సౌకర్యార్థం తిరుమల తిరుపతి దేవస్థానం వారు డిసెంబరు నెలకు సంబంధించిన తిరుమల శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్ల కోటాను విడుదల చేయనుంది. ఆర్జిత సేవా టికెట్లను సెప్టెంబరు పద్దెనిమిది బుధవారం ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ లక్కీడిప్ కోసం సెప్టెంబరు ఇరవైన ఉదయం పది గంటల వరకు నమోదు చేసుకోవచ్చు. లక్కీడిప్ టికెట్లు పొందిన భక్తులు సెప్టెంబరు ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు రుసుము చెల్లించి ఖరారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సెప్టెంబరు ఇరవై ఒకటవ తేదీన ఉదయం పది గంటలకు కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవలకు సంబంధించిన టికెట్లను ఆన్లైన్లో విడుదల చేస్తారు. వర్చువల్ సేవా టికెట్లను అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. సెప్టెంబరు ఇరవై మూడున ఉదయం పది గంటలకు అంగప్రదక్షిణ టోకెన్లు, ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్టు బ్రేక్ దర్శనం కోటా విడుదల చేస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకు వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులకు ఉచిత ప్రత్యేక ప్రవేశ దర్శన టోకెన్ల కోటా విడుదల చేస్తారు. సెప్టెంబరు ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు డిసెంబరు నెల ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల రూపాయలు టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల, తిరుపతిలో అద్దె గదుల బుకింగ్ కోటా విడుదల చేస్తారు. సెప్టెంబరు ఇరవై ఏడున ఉదయం పదకొండు గంటలకు డిసెంబరు నెలకు సంబంధించి తిరుమల, తిరుపతికి చెందిన శ్రీవారి సేవా కోటాను, మధ్యాహ్నం పన్నెండు గంటలకు నవనీత సేవ, మధ్యాహ్నం ఒంటి గంటకు పరకామణి సేవా కోటా విడుదల చేస్తారు. సేవా టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైటు ద్వారా బుక్ చేసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానం కోరింది. భక్తులకు మరింత సమాచారం తిరుమల తిరుపతి దేవస్థానం వెబ్సైట్ను సందర్శించండి.